హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఇది పక్కా పల్లెటూరు స్టైల్లో మా వాళ్ళు చేసే మా ఊరి వంట. ఒక విధంగా చిన్నప్పుడు మేము తినిన వంట వంకాయ మునక్కాయ కర్రీ అండి. వంకాయ చాలా రకాలుగా చేసుకుంటాము. అయితే పల్లెటూరులో మాత్రం ఇలానే చేసేవాళ్ళు మా చిన్నప్పుడు. ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం ఈ కర్రీ నేను చేసి చూపిస్తున్నాను. కర్రీలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల సన్నగా తరిగిన రెండు ఆనియన్స్, రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. అలాగే ఒక పావు కిలో వంకాయ ముక్కలు, ఒక రెండు ఒక రెండు ములక్కాడ ముక్కలు, ఒక రెండు టమాటోలు. ఇదండి ఇంగ్రీడియంట్స్. మనకి ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీరా, అలాగే ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఒక చిటికెడు సాల్ట్, అలాగే చిటికెడు పసుపు వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మునక్కాయ ముక్కలు వేసేద్దాము. ఈ విధంగా ఒక్కసారి ఆయిల్లో ఈ మునక్కాయని కూడా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇందులో ముందుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసిన వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాము. ఈ విధంగా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనిద్దాము. చూడండి, వంకాయ మంచిగా మనకి మగ్గిపోయింది. వంకాయ చాలా తొందరగానే మగ్గిపోతుంది. మధ్యలో ఒక్కసారి కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెడితే వంకాయ మగ్గిపోతుంది మనకి. ఇప్పుడు మనకి వంకాయ మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ రెండు టమాటో ముక్కల్ని కూడా వేసేద్దాము. వేసేసి మరొకసారి బాగా కలిపేసుకుని టమాటాని కూడా మూత పెట్టి మగ్గనిద్దాము ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ వరకు. చూడండి, మనకి వంకాయ, టమాటా అలాగే మునక్కాయ కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ముందుగా ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం పొడి వేస్తున్నాను.
ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాము. ఎందుకంటే మునక్కాయ కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసేసుకుని ఒక్కసారి బాగా కలిపి సాల్ట్ చెక్ చేసుకోండి. మనం ఫస్టే వేసాం, తర్వాత వేయలేదు. మీ tasty తగ్గట్టు మీరు సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మరొక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి వదిలేద్దాము.
దీన్ని సిమ్లో పెట్టేసి ఉప్పు కారం చెక్ చేసుకుని పెట్టుకుందాం.
చూడండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది. వాటర్ అంతా దగ్గరికి అయిపోయి మనకి మునక్కాయ కూడా ఉడికిపోయింది.
కర్రీ దీన్ని ఒక సర్వింగ్ డిష్లోకి తీసేసుకుందాము. కర్రీ రెడీ అవుతుంది.
ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేద్దాము. చూడండి, ఎంతో సింపుల్గా easy గా పక్కా పల్లెటూరు వంకాయ కూర అండి ఇది. మీ ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ ఎలా తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మునక్కాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.